మన వీడియో చూస్తున్న వాళ్ళకు ఒక శుభవార్త ఏంటంటే, త్వరలో మరో పాస్టర్ హిందూ ధర్మంలో కలవబోతున్నారు. జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం మన కొడవలి బౌద్ధ స్తూపం దగ్గర ఉన్నాం. నేను, మన మాజీ పాస్టర్ గారు. ఏంటి, బైబిల్లో అనేక విషయాల్లో సెక్స్ గురించి ఎక్కువ ఉంది బైబిల్లో.
అవునండి.
ఈ సెక్స్ అయినా ఇంకేమైనా ఉందా బైబిల్లో? సెక్స్ కాకుండా ఈ దేశాన్ని, కుటుంబ వ్యవస్థని నాశనం చేసేది ఏమైనా ఉందా?
ఈ బైబిల్ కంటే మంచి విషయాలండి వేమన శతకము, సుమతి శతకములో ఇంకా చాలా మంచి విషయాలు ఉన్నాయండి.
అది బైబిల్ అయ్యి?
కాదు, మన సనాతన ధర్మం, మన
అవి కరెక్ట్ అండి, బైబిల్లో ఉన్నవే నేను అడుగుతున్నాను.
అదే, అంటే ఇందులో కంటే మంచి విషయాలు అందులో ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఇందులో బైబిల్లో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఉంది.
ఇది ప్రతి బోకు ఓగిందే. పల్లెటూరులోకి వెళ్ళి సరే, నీ వలె ఎదుటి వాళ్ళని ప్రేమించవే అంటది. ఈ బోకు మనకి ఏం తెలియదు.
ఏమండి?
పాస్టర్ చెప్పింది అలా ఓగుతుంటది. చెప్పండి.
మన సనాతన ధర్మంలో సర్వే జనా సుఖినో భవంతు అని ఉంది. అంటే మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి జనాభా అందరూ కూడా బాగోవాలని మన యొక్క భగవద్గీత, మహాభారతము, భాగవతము, సనాతన ధర్మంలో ఉన్నటువంటి గ్రంథాలు.
సనాతన ధర్మంలో ఏ ఒక్క గ్రంథమైనా సరే అందరూ కూడా బాగోవాలి, అందరూ సమాజం మొత్తం బాగోవాలనే చెప్తుంది. ఇది ఇలా వదిలేయండి. నేను అంటున్నది ఏంటంటే, బైబిల్లో ఈ సెక్స్ కాకుండా ఇంకా అరాచకాలు ఏమున్నాయి?
చాలా ఉన్నాయండి అరాచకాలు. బైబిల్లో యెహోవా అనేటటువంటి ఒక, మీరు అంటారు కదా, శాడిస్ట్ ఆడెవడన్నారు సార్ మీరు. యెహోవా అంటే ఆడెవడాడు అని అన్నారు కదా. అతను ఒక నియంత అనమాట అండి. అంటే ఒక సద్దాం హుసేన్ ఎలాగో, ఒక లాడిన్ ఎలాగో, అలాగే ఇప్పుడు ఉత్తర కొరియా కిమ్స్ ఆడెలాగో, అలాంటోడు అన్నమాట. ఎవరు? యెహోవా.
ఇప్పుడు మీరు చర్చిలోనే ఇప్పుడు సనాతన ధర్మంలో ఈ దేశానికి, ఈ ధర్మానికి సర్వీస్ చేసింది ఎవరంటే ఒక వివేకానందుడు, ఒక నివేదిత, డొక్కా సీతమ్మ, ఇలా కొంతమంది పేర్లు వస్తాయి. అయితే మీరు చర్చిలో వీళ్ళ గురించి చెప్తారా, ఇంకెవరైనా వేరే వ్యక్తుల గురించి మాట్లాడతారా?
అసలు వాళ్ళ ప్రస్తావనే ఉండదండి.
మరి ఎవరి గురించి చెప్తారు?
బైబిల్లో యెహోవా గురించి, ఆయన్ని నమ్మినటువంటి భక్తుల గురించి.
ఇది దీని గురించి చెప్తారా? ఇది మతం మార్పిడి తెరేసా ఉంది కదా.
Mother Teresa.
ఆ మదర్ అనకండి, అది ఎవడికి మదర్ అది?
అదే, అదే.
బోకుముండ అది. అలా కాదు, మతం మార్పిడి తెరేసా.
అంటే నేను ఎందుకన్నానంటే ఆ మాట, ఇప్పుడు మన ఈ వీడియో చాలా మంది, కొంతమంది చూస్తూ ఉంటారు కదా, అంటే మదర్ తెరీసా కాకుండా మతం మార్పిడి తెరీసా కూడా ఉందేమో అని అనుకుంటారని.
అది కరెక్టే. మతం మార్పిడి తెరేసా అని ఎందుకంటున్నామంటే, ఈ దేశం ఆవిడ వచ్చి ఈ దేశానికి సర్వీస్ చేసిందంటూ ఏమీ లేదు.
అవును.
ఈ దేశంలో అన్ని వనరులు ఉన్నాయి.
అవును.
అందరూ బాగానే ఉన్నారు. ఆవిడ కేవలం ఇక్కడికి వచ్చి క్రైస్తవ మిషనరీలు తీసుకొచ్చి హిందువుల్ని 20,000 మందికి పైగా మతం మార్చింది పశ్చిమ బెంగాల్లో, కలకత్తా నగరంలో. అంతే.
Not one has died without receiving a special ticket for Saint Peter, we call it. Because ticket Saint Peter will not let them go in. So we call baptism ticket for Saint Peter. We ask the person, do you want a blessing by which your sins will be forgiven and you will see God? And they have never refused. So 29
అంతేగాని హిందూ ధర్మానికి ఉపయోగపడిందంటూ ఏమీ లేదు.
అవును.
మదర్ తెరేసా ఎవరికి మదర్ ఆవిడ? ఆవిడ చేసిందంటూ ఏమీ లేదు, పక్కా పోరంబోకు ఆవిడ. వాళ్ళ దేశంలో చేసుకోవచ్చు కదా సర్వీసు. మానవ సేవే మాధవ సేవ అంటారు. మరి వాళ్ళ దేశంలో అడుక్కు తిన్న కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళకి సర్వీస్ చేయాలి కదా. అది మానేసి ఈ దేశం వచ్చి పీకిందంటూ ఏమీ లేదు. హిందువులు మతం మార్చింది, అందుకే ఆవిడకి మతం మార్పిడి తెరేసా. 70 ఏళ్ళుగా ఏ 420 ప్రభుత్వం ఉందో మీకు తెలుసు, దానికి భారతరత్న ఒకటి. ఇవన్నీ కూడా త్వరలో తీస్తాం, అవన్నీ తర్వాత విషయం. మరి చర్చిల్లో సేవలు చేసేవాళ్ళు, మానవ సేవ చేసే ఇట్లా ఉంటాయి కదా, మీరు ఎవరు ప్రస్తావన తెస్తారు? ఏ రోజైనా వివేకానందుడి గురించి చెప్పారా?
లేదండి.
నివేదిక గురించి, డొక్కా సీతమ్మ మన పుట్టినిల్లు, మన గోదావరి అమ్మాయి, ఆవిడ గురించి చెప్పారా?
ఆవిడ గురించి నాకు డొక్కా సీతమ్మ గారి గురించి కాస్త తెలుసండి. ఆవిడ గురించి తెలుసు. ఒకవేళ ఎవరైనా ఒక మంచి స్త్రీ గురించి చెప్పాలి అని అంటే, అంటే సీతమ్మ తల్లి ఇలాంటి వాళ్ళు కాకుండా, అంటే మానవులుగా డొక్కా సీతమ్మ గారి గురించి నేను అనేక సార్లు ప్రస్తావన చేశానండి.
అవును అవును.
ఎందుకంటే వాళ్ళ ధనమంతా కూడా ప్రజలకే ఖర్చు పెట్టారండి. ఇంకొకటండి, అంటే నాకు తెలియదు కానీ ఆ విషయం మా తాతగారు మా నాన్నగారికి చెప్పారు, మా నాన్నగారు నాకు చెప్పారు. అర్ధరాత్రి కాడంట ఎవరైనా, అమ్మా డొక్కా సీతమ్మ గారు, మేము పలానా ఊరి నుంచి వచ్చి వస్తున్నామండి, ఇంకా పలానా చోటకి వెళ్ళాలి, మేము ఏమీ తినలేదమ్మా, ఆకలేస్తుందంటే ఆ అర్ధరాత్రి కాడే ఆవిడ వంట చేసి పెట్టేదటండి. మరి ఆవిడ వంట చేస్తా ఉంటే తన భర్త ఆ వంటకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా ఆయన సమకూర్చేవాడు. ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా అండి, వాళ్ళు నిజంగా అన్నో రామచంద్ర అంటారు, అలాంటి వారి యొక్క ఆకలి కొన్ని వేల మందికి తీర్చింది అని ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక చోట ప్రసంగంలో చెప్పగా కూడా నేను విన్నానండి.
ఓకే, అంటే చర్చిలో ఏ రోజు కూడా వివేకానందుడు కానీ, నివేదిక కానీ, ఇలా అనేక మంది మన దేశానికి, ధర్మానికి, ధర్మం విషయంలో అవ్వచ్చు, మానవులకి సేవ చేసే విషయంలో అనేక మంది సర్వీస్ చేశారు. వీళ్ళ గురించి మీరు ఏ రోజు ప్రస్తావన తేలా?
తేలేదు.
సరే, మీరు ఇప్పుడు క్రైస్తవ్యం వదిలిపెట్టి ఇంకా సంవత్సరం అవ్వలేదు అనుకుంటా.
అవలేదండి.
ఈ ఓ 8 నెలలు గడిచాయి.
అవునండి.
ఈ 8 నెలల్లో మీకు ఎలా ఉంది? క్రైస్తవ్యంలో ఎలా ఉంది? సనాతన ధర్మంలో ఎలా ఉంది?
ఇది నేను 8 నెలలు అయిందండి వచ్చి.
నేను ఇంత జీవితాన్ని వృధా చేశానని చాలా బాధపడుతున్నానండి. ఇంత జీవితాన్ని నేను, ఇప్పుడు నా వయసు 55 సంవత్సరాలండి. ఒక 35 సంవత్సరాలు అయింది క్రైస్తవ మతంలోకి వచ్చి. ఇంత ఈ మతంలో ఇంత గుడ్డోడిలాగా ఎలా ఉండిపోయాను నేను. మన యొక్క సనాతన ధర్మంలో అనేకమైన విషయాలు ఉన్నాయండి. అవన్నీ తెలుసుకోవడానికి నా జీవితం సరిపోద్దో సరిపోదో తెలియదండి. ఆ శ్రీరామచంద్రుడు, ఆ ఆంజనేయ స్వామి, ఈ మన దేవీ దేవతలందరూ కూడా నాకు ఆయుష్కాలం ఎంత ఇచ్చారో తెలియదు కానండి, ఇక మీదట నా జీవితం అంతా కూడా మన దేశం కొరకు, మన ధర్మం కొరకు నేను ప్రయాసపడతానండి. ఓ పక్కనే ఫ్యామిలీని చూసుకుంటూ, నాకు ఆస్తిపాస్తులు ఏమీ అవసరం లేదండి. తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రాలు నా ఫ్యామిలీకి నేను ఇవ్వగలిగితే చాలండి. అంతే.
సనాతన ధర్మంలో ఈ దేశంలో పుట్టినట్టు ప్రతి ఒక్క వ్యక్తికి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, వీటికి లోటు ఉండదు.
అవునండి.
భగవంతుడు మనకు అన్ని వనరులు ఏర్పాటు చేసి ఉంచారు. ఈ దేశంలో ఏ రోజు కూడా తిండికి గుడ్డకి లోటు ఉండదు అన్నమాట. విదేశాల్లో ఉంటారు, డబ్బులు లేక మరేమో తెలియదు, బట్టలు ఉండవు ఒంటి మీద. తిండి అడుక్కు తింటారు రోడ్ల మీద పడి. అనేక వనరులు ఈ మట్టిలో పుడతాయి. అవి కాకుండా జీవులు తిరుగుతున్న జీవులు చంపుకొని తినేస్తుంటారు వాళ్ళు. మరి వాళ్ళు ఏం చదువుకున్నారో, వాళ్ళ సంస్కృతి ఏంటో అది మీకు తెలుసు. అయితే బైబిల్లో నేను అడుగుతున్న విషయం ఏంటంటే, బైబిల్లో కొన్ని అరాచకాలు ఏముంటది, మొత్తం తగలడిపోద్ది, వేడి వచ్చేస్తుంది. బైబిల్ అంటే ఒకడు అంటాడు, బైబిల్ అంటే నిప్పండి బాబు, నిప్పు నిప్పు అంటున్నాడు. అసలు నిప్పు ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అందుకే మిమ్మల్ని అడుగుదామని చెప్పి నా ఆలోచన.
అదండి, బైబిల్ అంతానండి భయపెట్టి భక్తి చేయిస్తారండి. నువ్వు నన్ను నమ్మకపోతే నిన్ను నిత్య నరకంలో వేసేస్తాను, అగ్ని ఆరదు పురుగు చావదు అని చెప్తాడండి. కానీ మన సనాతన ధర్మంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, నీ తల్లిని తండ్రిని నీవు దేవుళ్ళ కింద పూజించేవాళ్ళ. వాళ్ళ చిన్నతనంలో నిన్ను ఎలాగ కంటికి రెప్పలా కాపాడి ఇంతటోడిని చేశారో, వాళ్ళ వృద్ధాప్యంలో నువ్వు వాళ్ళకి కాస్త ఒక పిడికెడు మెతుకులు పెట్టు.
అవును.
తల్లిని తండ్రిని పూజించు అని అంటే ఏదో టెంట్ హౌస్కి వెళ్ళి మంచి రాజా కుర్చీలు తెచ్చి వాళ్ళని అందులో కూర్చోబెట్టి మెడలో దండలేసి సాలువాలు కప్పమని కాదు. నువ్వు తినే దాంట్లోనే నిన్ను కన్న వాళ్ళకి కాస్తంత పెట్టి ప్రేమగా చూసుకో. భగవంతుడు నీకు ఇవ్వవలసినటువంటి ఆ ముక్తి మార్గాన్నే ఇస్తాడని మన యొక్క సనాతన ధర్మంలో ఉందండి. కానీ బైబిల్ అలా కాదు. నువ్వు ఎంత మంచోడు అయినా, నువ్వు ఎంత గొప్పోడు అయినా, నువ్వు ఎంత నీతిపరుడు అయినా, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, నేత్రదానం చేసినా, ఏ దానం చేసినా, నువ్వు కనుక నన్ను నమ్మకపోతే నిన్ను నరకంలో వేస్తాను.
మరి పెద్ద పోటుగాడు కదండి.
కానీ మన ధర్మం అలా అంటే అది ఇప్పుడు నేను ఇప్పుడు ఎలా అంటే అండి, చెప్పాను కదా ఇందాక, నేను చాలా
అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే పాస్టర్ గారు, ఎవరినో మనం తిట్టవలసిన అవసరం మనకు లేదు.
వృధా చేశాను.
యేసు ఎవరో ఒకటి మనకు సంబంధం లేదు. ఆయన ఈ దేశానికి ఒరిగేదంటూ ఏమీ లేదు, ఈ దేశానికి ఆయన అందించిందంటూ ఏమీ లేదు.
అసలు యేసు మనకి ఎందుకండి?
లోక రక్షకుడు అంటే లోకానికి రక్షకుడు ఎలా అవుతాడు? వాళ్ళ కుటుంబానికి వాడు రక్షకుడు. మన దేశానికి కావాల్సిన వాళ్ళు, ఈ దేశానికి సర్వీస్ చేసిన వాళ్ళు, ఈ దేశాన్ని అనేక విధాలుగా కాపాడిన వ్యక్తులు మన దేశంలో ఉన్నారు. వాళ్ళు మన నాయకులు, వాళ్ళు మన దేవుళ్ళు. అంతేగాని ఎవరికో ఎవరినో పూజించి తల మీద కొంగు కప్పుకొని ఏడవలసిన దిక్కుమాలిన సంస్కృతి మనలో లేదు, మనకు అవసరం లేదు. అయితే నా ఆలోచన అంతా ఏంటంటే, ఇక్కడికి మిమ్మల్ని తీసుకురావడం ముఖ్య ఉద్దేశం ఇదంతా చూస్తారని ఒకటి. రెండోది, ఇంత ఇది ఇక్కడికి వచ్చారు కదండి మీరు, మీకు వెళ్ళాలనిపిస్తుంది ఇక్కడి నుంచి?
మనసు చాలా ప్రశాంతంగా ఉంది.
ఎటువంటి తప్పుడు ఆలోచనలు కానీ ఇక్కడికి వచ్చాక ఏదో తెలియని ఫీలింగ్ అనమాట, అవునా కదా? మరి ఇంత గొప్పది ఉంది, ఇటువంటిది చూసారా లేదని రమ్మన్నాను. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ హిందువుల్ని కొన్ని లక్షల మందిని మతం మార్పిడి చేశారు. బొట్టు, గాజులు ఆడదానికి దూరం చేసి భర్త బతికుండగా ముండమోపిని చేస్తారు ఏకంగా. అవునా కాదా? ఈ దేశంలో పుట్టిన ప్రతి స్త్రీ పుణ్య స్త్రీ, అవునా కాదా? అటువంటి ఈ స్త్రీని నాశనం చేస్తారు ఏకంగా, అవునా?
అవును.
ఇది ఎలా మనం ఆపుకోవాలి, ఎలా ఆపాలి? ఈ పాస్టర్లందరినీ వెనక్కి ఎలా తీసుకురావాలి? మీరే దీనికి మార్గం చూపించాలి. పాస్టర్లందరినీ, ఇప్పుడున్న పాస్టర్లందరినీ కలపడానికి హిందూ ధర్మంలో సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ బౌద్ధ స్తూపం ఇక్కడ రావడం వలన మన యూట్యూబ్లో మన వీడియో చూస్తున్న వాళ్ళకు ఒక శుభవార్త ఏంటంటే, త్వరలో మరో పాస్టర్ హిందూ ధర్మంలో కలవబోతున్నారు. అదే మీకు శుభవార్త.
చాలా సంతోషం.
అలా అందరి పాస్టర్ని కలపాలి. దీనికి మీరు, మీ సహకారం మాకు ఉండాలి.
తప్పకుండా అండి.
అదే మన మాజీ పాస్టర్ 35 సంవత్సరాలు వ్యవధిలో ఎంత సుమారు 3000 కుటుంబాల్ని, సనాతన ధర్మం కుటుంబాల్ని క్రైస్తవులుగా మార్చి అటువంటి వ్యక్తితో మనం ఉన్నాం. ఆయన నోటితోనే మీరు విన్నారు బైబిల్లో ఏముంది, క్రైస్తవంలో ఏముంది అనేది. దయచేసి ప్రలోభాలకి, మొన్ననే రిలీజ్ అయినటువంటి చావా సినిమా గురించి చూశారు కదా. కేవలం 5,000కి, 500కి, బిర్యానీ ప్యాకెట్కి మతం మారిపోయినటువంటి పనికిమాలిన వెధవలు పుడుతున్నారు. మీకు చెప్తున్నాను ముఖ్యంగా, బతకండి, బతకడం చేత కాకపోతే చావండి, అంతేగాని మతం మారి ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేయకండి. దయచేసి హిందువులంతా మేలుకుంటారు. మన పాస్టర్ లాగే మీరు కూడా కళ్ళు తెరుచుకొని వెనక్కి వస్తారని గొర్రెలందరినీ ఆహ్వానిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.